కృష్ణా జిల్లా చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ స్వయంభూ శ్రీ మహావిద్యా గణపతి స్వామివారి ఆలయం ఎంతో విశిష్ట కలిగిందిగా భావిస్తూ ప్రజలతో స్వామివారు విశేషంగా పూజలు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తూ స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. పూర్వకాలంలో స్వయంభూగా వెలిసిన దేవతామూర్తులను మనం చూసే ఉంటాం. కానీ ఇటీవల కాలంలో స్వయంభూగా వెలిసిన శ్రీ మహావిద్యా గణపతి స్వామివారి ఆలయం ఎంతో విశిష్టత కలిగినది. భక్తులను కొంగు బంగారమై స్వామివారు పూజలు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. అలాంటి అపురూపమైన స్వామివారు చల్లపల్లి మండలం చెరుకు పంట విస్తారంగా పండిస్తున్న లక్ష్మీపురం గ్రామంలో ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ వారు, కేసీపీ వారు ఆలయ ప్రాంగణంలో మహావిద్యా గణపతి స్వామివారు స్వయంభూగా వెలసి ఉన్నారు. కేసీపీ వారు తమ ఫ్యాక్టరీ ఆవరణలో వినాయకుని ఆలయం నిర్మించాలని సంకల్పించినప్పుడు ఆలయానికి వాస్తు పండితులచే పిలిపించి పూజలు చేయించి స్థలాన్ని కేటాయించి అక్కడ తవ్వకాలు ప్రారంభించారు. విజయనామ సంవత్సరం జ్యేష్ఠ బహుళ నవమి బుధవారం రేవతి నక్షత్ర సమయంలో రెండు వేల పద్నాలుగులో భూమి పూజ శాస్త్రయుక్తంగా నిర్వహించి కేసీపీ వారు ఇక్కడ భూమి పూజ చేసి ఉన్నారు. ఆలయ నిర్మాణం నిమిత్తం పునాదులను తవ్వుతున్న సమయంలో రెండు వేల పద్నాలుగు ఆగస్టు పన్నెండవ తేదీన అనగా శ్రావణ మాసం మంగళవారం నాడు స్వామివారు స్వయంభూగా ఇక్కడ ఆవిర్భించారు. పునాదులు తవ్వుతున్న సమయంలో ప్రొక్లైన్ డ్రైవర్ కు ఒక రాయి తగిలింది. ఆ రాయి చుట్టూ జాగ్రత్తగా తవ్వగా స్వామివారు కనిపించారు. సాక్షాత్తు స్వామివారు ఆలయం నిర్మించాలని సంకల్పించగా స్వామివారి స్వయంభూగా విచ్చేయటం లక్ష్మీపుర వాసులు పుణ్యఫలంగా భావించి అప్పటి నుంచి స్వామివారిని చేతిలో అక్షమాలతో కలిగిన స్వామివారు మహా విద్యా గణపతిగా ఇక్కడ ప్రజల చేత పూజలు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. ప్రతిష్ఠ జరిగిన రోజు నుంచి ప్రతి బుధవారం విశేషంగా ఇక్కడ పూజ పూజలు నిర్వహిస్తున్నారు. సంకట సంకష్ట చతుర్థి నాడు పూజలు నిర్వహించి అన్న సమర్పణ కూడా ఇక్కడ చేస్తున్నారు. కేసీపీ వారి ఆవరణలో కేసీపీ వారి ఆలయాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ నిర్మించారు. ప్రతిష్ఠ జరిగిన రోజు నుండి ప్రతి బుధవారం విశేషంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. సంకష్ట చతుర్థి నాడు పూజలు నిర్వహించి అన్న సమర్పణ కూడా ఇక్కడ జరుపుతున్నారు. కేసీపీ వారు ఆధ్వర్యంలో ఆలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా పూర్తి చేయటమే కాకుండా ఇక్కడ విశేషమైన పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ఒక చేతిలో అక్షరమాలతో మరొక చేతిలో కుడుముడు కుడుములు ఎంతో ఇష్టమైన వినాయకునికి ఉండ్రాళ్ళు ఉండాల్సిన చేతిలో మామిడి పళ్ళతో స్వామివారు దర్శించటం ఇక్కడ ఎంతో విశిష్టమైంది.
కర్చీఫా? కర్చీఫ్ దాంట్లో వేసావా? ఆ.
విఘ్నేశ్వరులకు భిన్నంగా ఇక్కడ ఎంతో విశిష్టత కలిగిన విగ్రహంగా స్వామివారు కొలువై ఉన్నారు.
కర్చీఫ్ దాంట్లో.
మూడు అడుగుల ఎత్తు, రెండు అడుగుల వెడల్పు కలిగి చతుర్భుజాలతో అక్షరమాలు కలిగి ఒక చేతితో మామిడి పండ్లను స్వామివారు ఎంతో విశేషంగా కనువిందు చేస్తున్నారు. ఉండ్రాళ్ళు ఉండాల్సిన చేతిలో స్వామివారికి మామిడి పండ్లు ఉండటం ఇక్కడ స్వామివారి విశిష్టత. భక్తులు తండోపతండాలుగా ఈ స్వయంభూగా వెలిసిన మహా గణపతిని చూడడానికి తండోపతండాలుగా వస్తున్నారు. హైవే పక్కన నిర్మితమైన ఈ ఆలయం ఎంతో పచ్చదనంతో కూడి ఉంటుంది. ఎక్కడ చూసినా పచ్చదనం నిండి ఉండి ఆలయం ప్రాంగణం అంతా పచ్చదనంతో నిండి ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారి పూజకు ఉపయోగించే గరికి దగ్గర నుండి అనేక రకమైన పూలను ఇక్కడ స్వయంగా పెంచుతున్నారు. ఇక్కడ అంతా పచ్చదనంతో పడుతూ ఉంటుంది. ఆలయంలో అడుగు పెట్టగానే భక్తులు తమ చూపులను తిప్పుకోనివ్వకుండా మండప స్తంభాలపై దర్శనమిచ్చే వివిధ అపురూప గణపతుల ప్రతిమలు ఇక్కడ కొలువై ఉన్నాయి. ఇక్కడ దర్శనమిచ్చేనట్టు ఏ ఆలయంలోనూ ఇలాంటి ప్రతిమలు కొలువు కొలువు తీరి ఉండలేదు. ఆలయ ప్రాంగణంలో ముప్పై రెండు గణపతి మూర్తులు నలువైపులా కొలువు తీరి ఉండటం ఇక్కడ ఆలయం యొక్క విశిష్టత. మండపానికి ఇరువైపులా భక్తి గణపతి, శక్తి గణపతి, అలాగే విద్యా గణపతి, సింహముఖ గణపతి, క్షిప్ర గణపతి, ద్విముఖ గణపతి, సిద్ధి బుద్ధి గణపతి, వివిధ గణపతి రూపాలు ఆలయ ముఖమండపంపై పర్యవేక్షించి ఉండటం ఇక్కడ విశేషం. ఆలయంలో గజరాజులు విభిన్నమైన ఆకర్షణగా నిలుస్తాయి. వారి వాహనమైన మూషికం కూడా ఇక్కడ ఎంతో నల్లరాతితో చెక్కి ఎంతో అందంగా ఆకర్షణీయంగా స్వామివారిని చూస్తూ ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయ ముఖమండపంలో కొలువైన ముప్పై రెండు గణనాథులు ఒక ఎత్తు అయితే, ఈ ఆలయంలో కొలువైన గర్భాలయంలో కొలువన్న స్వామివారు ఒక ఎత్తు. ఇక్కడ స్వామివారు స్వయంభూగా మహాగణపతి ఒక్కసారి మనసారా దర్శించుకుంటే చాలు, మనస్సంతా పులకరించి స్వామివారు మనల్ని అనుగ్రహిస్తున్నట్లు ఉంటారు. మళ్ళీ మళ్ళీ దర్శికో దర్శించుకోవాలి అనిపించే విధంగా స్వామివారి ముగ్ధ మనోహర రూపం విరాజిల్లుతూ భక్తులకు ప్రదాయనిగా దర్శనమిస్తున్నారు. స్వామివారు ముగ్ధ మనోహర రూపం కాబట్టి, స్వయంభూగా వెలిసారు కాబట్టి స్వామివారిని చూస్తూనే మనకు ఉండిపోవాలనిపిస్తుంది. భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే చల్లని తండ్రిగా స్వామివారు విరాజిల్లుతున్నారు. ఆలయ ప్రాంగణం ఎంతో విశాలంగాను ప్రశాంతంగాను ఉంటుందండి. స్వామివారు స్వయంభూగా వెలిసారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని చూస్తానికి భక్తులు తరలి వస్తున్నారు. చూసారు కదా ఎంత విశాలంగా ఉందో, పచ్చగాను ప్రశాంతతకు మారుపేరుగా ఈ ఆలయం విరాజిల్లుతుంది. దానికి ఇరువైపులా గజరాజుల ప్రతిమలతోనూ అలాగే ముప్పై రెండు గణనాథుల ప్రతిమలతోనూ ఆలయము ఎంతో శోభ శోభాయమానంగా విరాజిల్లుతూ భక్తులకు కొంగు బంగారమై స్వామివారు వరప్రదాయనిగా దర్శనమిస్తున్నారు.